వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ ప్రతిపక్ష నేత అయిన మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుకు నిరసనగా మేము కొన్ని వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఈ కూటమి పెద్దలు ఆడుతున్న నాటకమే ఈ అక్రమ అరెస్టులు. మీరు గమనించండి, ఈరోజు మిథున్ రెడ్డి, అంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఇట్లా అందరికీ లేని మద్యం కుంభకోణం అనేది ఒక కట్టుకథ అల్లి దీంట్లో అందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు. వాస్తవానికి ఇదంతా కేవలం ఎల్లో మీడియా, చంద్రబాబు గారి దర్శకత్వంలో జరుగుతున్న అరెస్టులే ఇవన్నీ. మిథున్ రెడ్డి గారి కుటుంబం ఏంటనేది యావత్తు దేశానికి తెలుసు, రాష్ట్రానికి తెలుసు. అదేవిధంగా ఆయన మూడుసార్లు ఎంపీగా గెలిచిన వ్యక్తి, ప్రజాదరణ వ్యక్తి. అటువంటి వ్యక్తి పైన అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే, ఏం జరిగినా కూడా ముందే ఆంధ్రజ్యోతి పేపర్లో వస్తుంది, అదే స్క్రిప్ట్ నెక్స్ట్ రోజు అమలు చేస్తారు ఈ తెలుగుదేశం గవర్నమెంట్ పనిచేస్తున్న పోలీసులు, పోలీస్ వ్యవస్థ కానీ సిట్ కానీ. ఇప్పుడు మూడు వేల ఐదు వందల కుంభకోణం అని చెప్తున్నారు. ఫస్ట్ ఇదే మద్యం కుంభకోణానికి సంబంధించి యాభై కోట్లు అన్నారు, వంద కోట్లు అన్నారు, ఇట్లా పెంచుకుంటూ పోతా పోతున్నారు తప్ప వాస్తవానికి అక్కడ ఏమీ జరగలేదు, కుంభకోణం అనేది జరగలేదు. నిజంగా కుంభకోణం జరిగింది ఈ మద్యం కుంభకోణం అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి ఏ త్రీగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు ఉన్న విషయం వాస్తవం కాదా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్న విషయం వాస్తవం కాదా? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణ, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఈ పార్టీని భూస్థాపితం చేయాలా, ఈ పార్టీని చిన్నాభిన్నంగా చేయాలనే ఉద్దేశంతోనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మీద అందరూ అక్రమ కేసులు పెడుతున్నారు. ఏం మాట్లాడినా కేసు, ఏం జరిగినా కేసు. ఈ భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ అనేది హరించి హరించినట్టు చేస్తున్నారు ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే నాయకులు, పెద్దలు. వాస్తవాలు ప్రజలు గమనిస్తున్నారు. కేవలం మీరు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని ఈ అక్రమ కేసులన్నీ మా పార్టీ నాయకుల మీద, ఎంపీ మీద, అందరి మీద పెట్టిపోతున్నారు. ప్రజలు నిజం గ్రహించారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.